Audio Jungle.
స్థానం దక్కాలని మూడు కుటుంబాలు కొట్లాడుతున్నాయి. తమకే అంటే తమకే దక్కాలని గత నాలుగేళ్లుగా స్వామివారి వారసత్వ కుటుంబాల మధ్య పీఠాధిపతి వివాదం నడుస్తోంది. ఇప్పుడు బ్రహ్మగారి నివాసం కోరిన నగరమే వారసత్వ.
ఇది నిజమైనటువంటి సన్మానం.
ఎందుకంటే ఆమె కష్టపడింది, ఈమెం లేదు. ఆమె పాపం కష్టం అంతా ఆమెదే. ఓకేనా?
సరే, గ్రూప్ ఫోటో డైరెక్ట్ లాగా తీద్దాం.
బ్రాహ్మణ్ కార్పొరేషన్కి డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఫణికుమార్ గారికి, అలాగే చైర్మన్ గారు బుచ్చి శ్రేష్ఠ గారికి, ఇంకా ఇతర డైరెక్టర్స్ గంగాధరరావు గారికి, ఇతరులందరికీ కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. మీ హయాంలో మీ కార్పొరేషన్ బ్రాహ్మిన్స్ కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం, వారి ఎదుగుదల కోసం, విద్య కోసం మీ వంతు సహకారం మీరు కృషి కృషి చేసి ఎక్కువ నిధులు పట్టుకొచ్చి వాళ్ళ అభివృద్ధి చెందడానికి మీరు గట్టిగా ప్రయత్నం చేసి విజయవంతం కాగలరని ఆశిస్తున్నాను.
ఇవాళ బ్రాహ్మణ కార్పొరేషన్ పదిహేను మంది డైరెక్టర్లు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దీనిలో పాల్గొనటం ఎంతో నాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు కొనకళ్ళ నారాయణ గారు, R T C chairman, ex member of parliament, జిల్లా పార్టీ అధ్యక్షులు రావటం మరింత ఆనందాన్ని కలిగించింది. మచిలీపట్నం నుంచి పనిని తీసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. దీన్ని సహకరించినటువంటి కొల్లు రవీంద్ర గారికి, నారాయణ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బ్రాహ్మణ కార్పొరేషన్ని సంక్షేమ పథకాలు అమలు పరుస్తూ ముందుకు తీసుకెళ్తానని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Audio Jungle.